Hi friends, day 15 recipe వచ్చేసరికి అయితే మీరు ఎప్పుడైనా ఈ పప్పులతో ఒక టేస్టీ రైస్ రెసిపీ అయితే తిన్నారా? తింటే కమెంట్ చేయండి. మేమైతే ఈ రెసిపీని చాలా ఫ్రీక్వెంట్గా చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. రెసిపీకి అయితే కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పల్లీలను పక్కన పెట్టుకున్న తర్వాత అయితే మనం ఇందాక తీసుకున్న పప్పులను అయితే ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. పట్టించుకున్న పౌడర్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనమైతే కడాయిలో కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అయితే మనము రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నంకి మిక్స్ అయ్యేలాగా మనం అయితే ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ పౌడర్ చేసుకునేది వేసుకోవాలి. ఈ పప్పుల పొడితో పాటు మనమైతే కొద్దిగా కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఒక 2 to 3 minutes toast చేస్తే మన టేస్టీ పప్పుల పొడి చిత్రాన్నం అయితే రెడీ అయిపోతుంది. రెసిపీ ఈవినింగ్ స్నాక్స్ కానీ లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe to my channel.